ఢిల్లీ పోలీసులకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి హైందవ స్వామీజీ సుందర చైతన్యానంద స్వామి.
పగటిపూట దేవుడి అవతారం, రాత్రైతే దుశ్శాసన పర్వం. ఆదేశిస్తే అమ్మాయి గదికి రావాల్సిందే, లేదంటే బతుకు లేకుండా చేస్తామని హెచ్చరికలు. ఆశ్రమాల్లో ఉండే మహిళా సిబ్బందితో ఒత్తిడి చేయిస్తారు. చెప్పినట్లు వింటే ఫారెన్ ట్రిప్ తీసుకువెళతామంటారు. నిత్యానంద నుంచి చైతన్యానంద వరకు బాబాలు కారు, కామాంధులు.
Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఇతని అసలు పేరు పార్థసారథి. ఏముండోయ్, ఇతడు తెలుగువాడే. ఢిల్లీలో మకాం వేసి అక్కడున్నటువంటి శ్రీ శారదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అనేటువంటిది స్థాపించి ఈ ఇన్స్టిట్యూట్కి డైరెక్టర్గా కూడా తనే ఉన్నాడండి. ఇది వసంత్ కుంజ్ ఒక ఆశ్రమాన్ని కూడా ఆయన అక్కడ నడుపుతున్నాడు. ఇతను ఆధ్యాత్మిక గురువు, ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు హైందవ సమాజానికి, భక్తి కీర్తనలు పాడుతూ రచిస్తూ ఉంటాడు. అలాగే సంస్కృత గ్రంథానికి సంబంధించి కొన్ని రచనలు కూడా ఇతను చేసినట్లుగా ఆధారాలు ఉన్నాయి. టోటల్గా ఢిల్లీ పోలీసులు కళ్ళు కప్పి అక్కడక్కడ తలదాచుకుంటూ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్లుగా మనకి రిపోర్ట్స్ ఉన్నాయి. ఇందులో మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే ఇతడు వైష్ణవ పరంపరకు చెందినటువంటి వ్యక్తి. బహుశా నా డౌట్ ఏంటంటే చిన్నజీయర్ స్వామితో ఈయనకు లింకులు ఉన్నాయి, అది నేను భావిస్తున్నానండి. ఈ చిన్నజీయర్ స్వామి గారు సామాన్యుడా అండి? భారతదేశంలో తన పనేదో తను చేసుకోవచ్చు కదా. అమెరికా దేశంలో 90 అడుగుల ఆంజనేయుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించేలాగున అక్కడున్న Telugu హైందవులను ప్రేరేపించి డబ్బులు డాలర్లు కూడగట్టి అమెరికాలో ఒక అతిపెద్ద విగ్రహ స్థాపన చేసేటట్టుగా చేశాడు. ఇక్కడ పరువు పోతుంది, ఇది చూసుకోండి, ఇది చూసుకోండి సార్. భారతదేశాన్ని బాగు చేయండి, భారతదేశంలో ఉన్నటువంటి చీడ పీడ తొలగించండి. మా అమాయక హిందూ సోదరులు మోసపోతున్నారు, డబ్బులు మోసపోతున్నారు, బంగారం మోసపోతున్నారు, ఆధ్యాత్మిక గురువులని అబద్ధాన్ని నమ్ముకుంటున్నారు. మీరు ఇంకా వాళ్ళని మోసం చేస్తూనే వస్తున్నారు. మీరు కూడా వైష్ణవ పరంపరకు చెందినవారే కదా. ఈ చైతన్యానంద కూడా వైష్ణవ పరంపరకు చెందినవాడేనండి. నిజానికి ఈ చిన్నజీయర్ చేసినటువంటి ఆ పని వల్ల అమెరికాలో గందరగోళం సృష్టించబడింది. అమెరికన్లు హేట్ చేస్తున్నారు హిందువుల్ని. నిజమండి, ఇది నమ్మండి, నేనేదో చెప్పాలని చెప్పడం కాదు, హిందువుల్ని హేట్ చేస్తున్నారు.
Note this point. అక్కడ క్రైస్తవ సమాజం కూడా భారతీయ క్రైస్తవ సమాజం ఉంది. నాకు తెలిసి భారతదేశం నుంచి వెళ్ళిన ముస్లింలు కూడా ఉన్నారు. వారి జోలికి ఎవరు రావట్లా, వారితో ఎలాంటి తలనొప్పి ఏ దేశంలోనూ లేదు. ఏముండే వీలైతే మీకు నెక్స్ట్ వీడియో నేను అదే చేయాలనుకుంటున్నాను. లండన్ నుండి, ఆస్ట్రేలియా నుండి, కెనడా నుండి కూడా హిందువుల మీద ఓన్లీ తిరుగుబాటు చేస్తున్నారు అక్కడ స్థానికులు. ఆ వీడియోలతో సహా మీకు చూపించబోతున్నా, వీలైతే నెక్స్ట్ వీడియోలో రెడీగా ఉండండి. చిన్నజీయర్ స్వామీజీ గారు, సార్ ముందు ఇక్కడ సరిచేయండి సార్, ఇట్లాంటి దొంగలు, ఇట్లాంటి పనికి మాలినటువంటి వాళ్ళని మీ సంస్థల్లోకి, మీ విధానంలోకి, ఆధ్యాత్మిక భక్తులంటూ ఆ ముసుగు వేసుకొని ఎంతకాలం భారతీయులు మీరు మోసం చేస్తారు? దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్నట్లుగా వ్యవహరిస్తే ఎలాగండి? ఖచ్చితంగా చిన్నజీయర్ స్వామీజీ తలదించుకోవాలి. ఒక వైష్ణవ ఆశ్రమానికి సంబంధించిన వ్యక్తి అనగానే తలదించుకుని తీరాల్సింది చిన్నజీయర్ గారే. సరే, సబ్జెక్టు ఈయన గురించి కాదు గనక కాసేపు ఈయన్ని పక్కన పెడదాం. శైవులు, వైష్ణవులు అనేటువంటి రెండు గుంపులుంటాయి. బహుశా క్రైస్తవులకు తెలియకపోవచ్చు. వైష్ణవులంటే శైవులకు గిట్టదు, శైవులంటే వైష్ణవులకు గిట్టదు. బహుశా మీరు గుర్తించాలంటే వైష్ణవులు నిలువు బొట్టు ధరిస్తారు, శైవులు అడ్డబొట్టు ధరిస్తారు. ఆ గుడిలోకి ఈ పూజారి వెళ్ళడు, ఈ గుడిలోకి ఆ పూజారి రాడు. మళ్ళా కరుణాకర్ లాంటి అమాయకులు ఏం చెప్తారో తెలుసా? దేవుడు ఒక్కడేనండి, రకరకాలుగా పూజిస్తూ కొలుస్తూ ఉంటాం అంతే. కృష్ణుడైనా, రాముడైనా, శివుడైనా, వెంకటేశ్వర స్వామి అయినా ఏదో రకరకాల పేర్లున్నాయి, కానీ మాకు దేవుడు ఒక్కడే అని పాపం అమాయకంగా తన తెలివిని ప్రదర్శించే ప్రయత్నం చాలాసార్లు చేశాడు. మరి ఒకే దేవుడైతే ఒకరు వెళ్ళే స్థలంలో ఇంకొకరు ఎందుకు వెళ్ళరు? క్రైస్తవుల్లో డినామినేషన్స్ ఉన్నాయి. ఆర్సీఎం చర్చిలోకి నేను వెళతా, నా చర్చిలోకి పిలిస్తే ఆర్సీఎం వారు కూడా వస్తారు. ప్రొటెస్టెంట్లు, రోమన్ క్యాథలిక్లు అనుకుందాం, వాళ్ళు వీళ్ళ దగ్గరికి వస్తారు పిలిస్తే, వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళతారు. తేడా లేదు. అది ఏ చర్చి అయినా, ఇండిపెండెంట్ పాస్టర్స్ అయినా, డినామినేషన్కి చెందిన పాస్టర్స్ అయినా, ఆయా సంస్థలైనా, ఏవైనా. అయితే ఈ భేదం హిందుత్వంలో ఖచ్చితంగా ఉంది. వాళ్ళు ఏదో కప్పుకునే ప్రయత్నం చేస్తారు. సరే, దాన్ని అట్లా ఉంచుదాం. ఏంటండి ఈ నాన్సెన్స్ ఏంటి, ఈ న్యూసెన్స్ ఏంటి? ఇంచుమించుగా ఈయనకి 62 సంవత్సరాల వయసు ఉందంట. ఇన్స్టిట్యూట్కి డైరెక్టర్గా ఉన్నాడు గనక న్యూఢిల్లీలో విద్యార్థులకు ఈయన రాత్రి వేళల్లో ఎస్ఎంఎస్లు పంపుతాడంట, వాట్సాప్లో మెసేజ్లు పంపుతాడంట. ఏముండో ఏమనో తెలుసా? Baby I love you, <laughs> baby I love you, <laughs> baby I love you. <laughs> వయసు ఎంత? 62.
కనీసం 20 ఏళ్ళు సరిగా నిండినటువంటి అమ్మాయిలకు వలపు వల విసిరి అనేకులను లోపరుచుకొని కొంతమంది చేత తిరస్కరింపబడిన వారి చేత పోలీసుల చేతికి చిక్కాడు. I mean case పెట్టబడింది. తప్పించుకు తిరుగుతున్నాడు దొంగ కదా. ఇంకా ఈ విషయాల గురించి ఏముండయి నాకు తెలియదు. ఎన్టీవీలో సంచలనమైన ఈ వార్తా కథనాన్ని ప్రసారం చేశారండి. ఎవర్రా మీరంతా, ఏంట్రా ఈ పిచ్చి చేష్టలు అంటూ స్వామి నిత్యానంద, స్వామి చైతన్యానంద, ఇంకా మత గురువుల యొక్క కంపు భరించలేక కొంతమంది ఫొటోస్తో సహా డిస్ప్లే చేస్తూ వాళ్ళ రోత బ్రతుకులను ప్రజల మధ్య ఎండగట్టారండి. ఆ వీడియోలు చూపిస్తూ కాపీరైట్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ పాయింట్ టు పాయింట్ వివరించే ప్రయత్నం చేస్తాను. కొంచెం లెంతీగా వీడియో ఉన్నా మీరు తప్పనిసరిగా వింటారని నేను భావిస్తున్నా. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. రీసెంట్గా మన ఛానల్లో కొన్ని వీడియోస్కి హైప్ అనే ఒక ఆప్షన్ యూట్యూబ్ నుండి వస్తుంది. అది మీకు డిస్ప్లే చేస్తూ చెప్తానండి. మీరు కామెంట్ రాసే దగ్గర కామెంట్ బాక్స్లోకి రాగానే కుడివైపు డాట్స్ కనబడతాయి. అప్పుడు దాన్ని లెఫ్ట్కి అనండి, హైప్ అనేటువంటి ఆప్షన్ బయటకు వస్తుంది. హైప్ మీద మీరు టచ్ చేస్తే వెంటనే ఒక 130 మార్క్స్ ఆ వీడియోకి ఇవ్వబడతాయి. ఇలాగా మన క్రైస్తవులు ఖచ్చితంగా గుర్తుంచుకొని మన వీడియోలకి హైప్ మార్క్స్ ఇవ్వండి. తద్వారా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. ఈ వీడియో చాలా మంచిది, అనేకులకు ఉపయోగకరంగా ఉంది అని యూట్యూబ్ భావిస్తుంది. అనేకులకు ఆ వీడియోని రికమెండ్ కూడా చేస్తుంది స్పెషల్గా. మీరు కాస్త కింద కామెంట్స్ దగ్గరకు వచ్చి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు 1300 పాయింట్స్ ఇవ్వబడ్డాయి కదా. ఇక్కడ 1300 ఇవ్వబడ్డాయంటే మనిషికి వచ్చి 140 మార్క్స్ వస్తాయండి. కనీసం ఒక 7-8 మంది చేసి ఉంటారు. అది డాట్స్ కనబడుతున్నాయా? కామెంట్ బాక్స్ కుడివైపు ఒక చుక్క, రెండు చుక్కలు కనబడుతున్నాయి చూడండి. ఇదిగో మళ్ళా నొక్కితే హైప్ అని వచ్చింది కదా. హైప్ మీద మీరు టచ్ చేయాలి. కుడివైపు హైప్ అని చిన్నగా రాశారుగా, టచ్ చేయగానే ఇలాగా డిస్ప్లే అవుతుంది. అప్పుడు కింద హైప్ 130 పాయింట్స్ అని కనబడుతుంది చూడండి బాక్స్లో కింద, పూర్తిగా కింద, దాన్ని మీరు టచ్ చేయాలి. అదిగో యాడ్ అయిపోయినాయి. ఇప్పుడు టచ్ చేసిన వెంటనే 130 మార్క్స్ యాడ్ అయ్యాయి. ఇందాక 1300 ఏదో ఉంది కదా, ఇప్పుడు 1430కి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రాయండి. అట్లాగే ఇక్కడ మీరు ఖచ్చితంగా మరి మన ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి.
రూపం కీచకులకు ప్రతిరూపం. 6 పదులు దాటే వయసులో బేబీ అంటూ Messages, వాట్సాప్ చాటింగ్లు, తమ గదికి రావాలంటూ ఆదేశాలు, కాదంటే బెదిరింపులు, లైంగిక వేధింపులు. వీరి అరాచకాలు భరించలేని బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. దీంతో సదరు బాబాలు ఇప్పుడు జైల్లో చెప్పకొడుతుంటున్నారు.
పగటిపూట దేవుడి అవతారం, రాత్రైతే దుశ్శాసన పర్వం. ఆదేశిస్తే అమ్మాయి గదికి రావాల్సిందే, లేదంటే బతుకు లేకుండా చేస్తామని హెచ్చరికలు. ఆశ్రమాల్లో ఉండే మహిళా సిబ్బందితో ఒత్తిడి చేయిస్తారు. చెప్పినట్లు వింటే ఫారెన్ ట్రిప్ తీసుకువెళతామంటారు. నిత్యానంద నుంచి చైతన్యానంద వరకు బాబాలు కారు, కామాంధులు. Baby I love you WhatsApp, నా గదికి వస్తే ఫారెన్ ట్రిప్కి తీసుకువెళతా, కాదంటే మార్కులు కట్, పరీక్షలో ఫెయిల్ చేసి బతుకు లేకుండా చేస్తా. ఇది ఢిల్లీలోని స్వామి చైతన్యానంద యువతులను ట్రాప్ చేసే పద్ధతి. అందరికీ ఆధ్యాత్మిక పాఠాలు చెప్పే ఈ బాబా యువతులకు మాత్రం కామపురాణం బోధిస్తాడు. రాత్రిపూట Messages, వాట్సాప్ calls. ఇంత చెప్పినా వినకుంటే ప్లాన్ బి అమలు చేస్తాడు ఈ ఫేక్ బాబా. వెంటనే ఆశ్రమంలోని మహిళా సిబ్బంది పనిచేసేందుకు దిగుతారు. విద్యార్థినులను గదికి పిలిపించి నిందితులతో సన్నిహితంగా మెసలాలని మెత్తగా చెబుతారు. వినకుంటే తమదైన శైలిలో బెదిరిస్తారు. ఉన్న ఆశ్రయం, ఆహారం పోగొట్టుకుని రోడ్డుపై పడతారని భయపెడతారు. అంతేనా, బాబా చెప్పినట్లు వింటే మీ బతుకు మారిపోతుందని ఆశ పెడతారు. ఢిల్లీలో ఆశ్రమాన్ని నిర్వహిస్తోన్న స్వామి చైతన్యానంద బయటకు బాబాలా కనిపించిన మనిషి మాత్రం కామాంధుడే. ఢిల్లీలోని వసంత్ కుంజ్ ప్రాంతంలో శ్రీ శారదా ఇన్స్టిట్యూట్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు ఈ కీచకుడు. ఈ స్వామి తమపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు 17 మంది విద్యార్థినులు ఆరోపించారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన యువతులు స్కాలర్షిప్లతో ఈ విద్యా సంస్థలో ఉన్నత స్థాయి చదువులు అభ్యసిస్తున్నారు. పీజీ డిప్లొమా కోర్సులను అభ్యసిస్తున్న 32 మంది విద్యార్థినుల్లో 17 మంది విద్యార్థినులు స్వామి చైతన్యానందపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసభ్య పదజాలంతో తమను దూషించి మెసేజ్లు పంపడమే కాకుండా లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఫిర్యాదులో పేర్కొన్నారు. స్వామి చైతన్యానంద చెప్పినట్టు వినాలని మహిళా టీచర్లు, సిబ్బంది కూడా తమపై ఒత్తిడి తెచ్చారని ఆరోపించారు. ఆశ్రమంలోని వార్డెన్లు తమను నిందితుడికి పరిచయం చేసినట్లు బాధితులు వెల్లడించారు. విద్యార్థినుల ఫిర్యాదు ఆధారంగా లైంగిక వేధింపులు, ఇతర అభియోగాల కింద కేసు నమోదు చేసినట్లు వాయువ్య Delhi deputy police commissioner Amit Goyal తెలిపారు. నిందితులు ఉండే ప్రాంతం, వేధింపులు జరిపినట్లు బాధితులు పేర్కొన్న ప్రదేశాల్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అలాగే సీసీటీవీ కెమెరా ఫుటేజ్లను విశ్లేషించారు. ప్రస్తుతం స్వామి చైతన్యానంద పరారీలో ఉన్నాడని, అతని చివరి లొకేషన్ ఆగ్రా సమీపంలో ఉన్నట్లు గుర్తించినట్లు సమాచారం. అతడి కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు.
ఒడిశాకు చెందిన ఈ స్వామీజీ 12 ఏళ్లుగా ఢిల్లీ ఆశ్రమంలో ఉంటున్నాడు. అయితే ఆయనపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం ఇదే మొదటిసారి కాదు. 2009లో ఓ కేసు నమోదు కాగా 2016లో వసంత్ కుంజ్ ప్రాంతానికి చెందిన ఓ మహిళ కూడా ఫిర్యాదు చేశారు. వివాదం తీవ్రం కావడంతో శ్రీ శృంగేరిలోని శ్రీ శారదా పీఠం ట్రస్ట్ బోర్డు ఆయన్ను డైరెక్టర్ పదవి నుంచి తప్పించింది. చైతన్యానందతో సంబంధాలను తెంచుకున్నట్లు ఓ ప్రకటనలో తెలిపింది. ఈ మఠం ఆధ్వర్యంలోనే విద్యాసంస్థ నడుస్తోంది. ఢిల్లీ కేంద్రంలో 2 బ్యాచ్లతో పీజీ డిప్లొమా కోర్సులు నిర్వహిస్తుండగా ఒక్కో బ్యాచ్లో 35 మంది విద్యార్థులు ఉన్నారు.
ఏముండోయ్, విన్నారు కదా, నేనేదో సొంతగా మాట్లాడింది కాదు, సాక్ష్యాధారాలతో ఛానల్స్లో ప్రసారమైనటువంటి విషయాలు కూడా మీకు చూపించాను. కాబట్టి హైందవ సోదరులు ఎవరు కూడా నా మీద కన్నెర్ర చేయొద్దు, నన్ను తప్పుగా భావించొద్దు. టోటల్గా మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను. క్రైస్తవులే కాదు, ముస్లింలే కాదు, హైందవులే కాదు, బుద్ధిస్టులు కావచ్చు, అంబేద్కరిస్టులు కావచ్చు, భారతీయులందరినీ నేను ప్రేమిస్తున్నాను. Not only in India, ప్రపంచాన్నే నేను ప్రేమిస్తున్నాను. నేను చాలాసార్లు మీకు చెప్పాను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అని Bible చెప్తుంది. నా యేసయ్య లోకాన్ని ప్రేమించాడు, లోకాన్ని ప్రేమించాడు. అన్ని దేశాలను, అన్ని మతాలను, అన్ని కులాలను, ఇక ఏదన్నా అనుకోండి మీరు, అందరినీ ఆయన ప్రేమించాడు. కనుక నేను కూడా అందరినీ ప్రేమిస్తా నా ప్రభువులాగా. అయితే తప్పు జరిగినప్పుడు తమ్ముడు తనవాడైన ధర్మం మాట్లాడాలి కదా, కనుక నేను మాట్లాడుతున్నా. ఏమండో ఇదే సందర్భంలో ఏమండి మీ పాస్టర్స్లో దొంగలు లేరా, లేకపోతే ముస్లింలో ఇస్లాంలో బాబాల్లో దొంగలుండరా, ఓన్లీ హిందువులనే తప్పుపడుతున్నారే అని ఎవరు మరలా తిరిగి కామెంట్ చేయకండి. నిజానికి లేరు పాస్టర్స్లో కానీ మరి ఇస్లాం బాబాల్లో కానీ లేరు లేరు అని నేను చెప్పలేను. ఉంటే అది నా దృష్టికి వస్తే నేను ఖచ్చితంగా మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తా, చేశాను కూడా గతంలో. అయితే ఇక్కడ ఒక వ్యత్యాసం గమనించాలి. క్రైస్తవ్యంలో ఇంత నీచానికి దిగజారండి. ఒకవేళ ఎక్కడైనా ఎవరైనా ఒక పాస్టర్ గారు ఏదో ఒక అమ్మాయి ట్రాప్లో పడ్డాడు, లేకపోతే ఒక అమ్మాయిని ట్రాప్లో వేసుకున్నాడు, ఏదో చిన్న చిన్న విషయాలు జరిగినట్లుగా నాకు తెలుసు. కానీ ఇంత ఘోరంగా పదుల సంఖ్యలో అమ్మాయిల్ని వేధిస్తూ వారి ఆర్థికమైనటువంటి పేదరికాన్ని అడ్డం పెట్టుకొని రకరకాలుగా వేధిస్తూ మరి మంచి మార్కులు వేస్తానని ప్రలోభపెట్టి ధనాశ చూపి తనకు లోపరుచుకోవటానికి ప్రయత్నిస్తూ, లేకపోతే రకరకాలుగా భయంకరంగా మత్తు పదార్థాలు ఇస్తూ ఆశ్రమాల్లో రకరకాలుగా ఘోరాతి ఘోరంగా ప్రవర్తించే ప్రవర్తన క్రైస్తవ్యంలో లేనే లేదు.
బల్లగుద్ది చెప్తా ఈ విషయంలో. ఓకే, సరే, ఇంకా మనం కొంచెం ముందుకు వెళదాం. ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారండి, వాళ్ళ గురించి కూడా మీకు పరిచయం చేస్తా.
రసిక స్వామీజీగా పిలిపించుకునే నిత్యానంద నటి రంజితతో కలిసి చేసిన రొమాన్స్ విపరీతంగా వైరల్ అయింది. ఇక ఆశ్రమంలోనే భక్తురాళ్లపై అఘాయిత్యాలకు పాల్పడిన రాంపాల్ బాబా వ్యవహారం అయితే దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. భక్తురాళ్లపై అత్యాచారాలు చేయడం, వారిని బెదిరించడం ఈ బాబాలకు నిత్యకృత్యం. ఆశ్రమాల పేరుతో నేర సామ్రాజ్యాలు నిర్మించుకుని అనధికారికంగా రాజ్యాలేలారు.
నిత్యానంద అలియాస్ సెక్సానంద ఉరఫ్ రాజశేఖరన్. బెంగళూరు ఆశ్రమంతో మొదలైన నిత్యానంద ఆధ్యాత్మిక ప్రయాణం రాసలీలల వరకు సాగింది. దేశంలో చాలా మంది స్వామీజీలు రాసలీలల ఆరోపణలతో దొరికిపోయారు, అరెస్ట్ అయ్యారు, కటకటాలు కూడా లెక్కపెట్టారు. కానీ ఏకంగా హీరోయిన్తోనే రాసలీలలు నడిపి సోషల్ మీడియాలో దుమారం రేపింది మాత్రం నిత్యానంద అనే చెప్పాలి. నిత్యానందను ఓ ఆధ్యాత్మికవేత్తగా కంటే సెక్సానందగానే ఎక్కువ మంది గుర్తుపడతారు. ఇది నిత్యానంద సంపాదించుకున్న పాపులారిటీ. రంకు నేర్చినమ్మ బొంకు నెరవదా అన్నట్లు రాసలీలల వీడియోతో అడ్డంగా దొరికిపోవడమే కాకుండా తాను మగాన్నే కాదని అడ్డంగా వాదించిన చరిత్ర కూడా నిత్యానందదే. ఏకంగా పోలీసులు, కోర్టులు కూడా తప్పుదోవ పట్టించాలని చూసినా ఫోరెన్సిక్ ల్యాబ్ ను మాత్రం మోసం చేయలేకపోయాడు. చివరకు జైల్లో 53 రోజులు ఊచలు కూడా లెక్కపెట్టాడు. సరే, జైలుకెళ్ళొచ్చాడు. తర్వాత మైనర్ బాలికల వివాదం కూడా తనకు పాపులారిటీ తెచ్చిపెట్టే సాధనమే అని బలంగా నమ్ముతున్న నిత్యానంద పోలీసుల విచారణ జరుగుతుండగానే విదేశాలకు జంపై పెద్ద ట్విస్టే ఇచ్చాడు. బెంగళూరుకు చెందిన జనార్దన శర్మ దంపతులకు నలుగురు కూతుళ్లు. 2013లో నిత్యానంద ఆశ్రమానికి చెందిన విద్యాసంస్థలో వారిని ఈ దంపతులు చేర్పించారు. ఈ క్రమంలో ఆశ్రమ నిర్వాహకులు ఆ నలుగురిని గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్న యోగుల సర్వజ్ఞ పీఠానికి బదిలీ చేశారు. విషయం తెలుసుకున్న శర్మ దంపతులు కూతుళ్లను కలిసేందుకు వెళ్లగా అందుకు నిరాకరించారు. దీంతో వారు పోలీసులను ఆశ్రయించి ఇద్దరు మైనర్ కూతుళ్లను ఇంటికి తీసుకొచ్చారు. అయితే
ఇక అత్యాచారాల గురు ఆసారాం బాపు, 121 మందిని పొట్టన పెట్టుకున్న బోలేబాబా, ఇలా వీరి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. స్త్రీల మాన ప్రాణాలతో ఆడుకోవడమే కాదు, తొక్కిసలాంటి ఘటనలకు కారణమైన నయవంచకులు వీరు. ఇప్పటికే వీరిలో చాలా మంది జైల్లో ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు కొత్తగా బాబాలు పుట్టుకొస్తున్నారు. జనాల్ని భక్తి పేరుతో వెర్రివాళ్లను చేస్తున్నారు.
ఆశారాం బాపు ఆధ్యాత్మికవేత్తగా పేరున్న 81 ఏళ్ల ఆశారాం బాపుకు దేశవ్యాప్తంగా వందలాది ఆశ్రమాలు ఉన్నాయి. అయితే ఈ ఆశ్రమాల్లో మహిళా భక్తులపై యథేచ్ఛగా అత్యాచారాలు జరిగాయన్న ఆరోపణలున్నాయి. ఇప్పటికే ఓ మైనర్ బాలికపై రేప్ కేసులో రాజస్థాన్ జోధ్పూర్ జైల్లో 2018 నుంచి జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్నాడు ఆశారాం. మరో అత్యాచారం కేసులోనూ ఆయనకు జీవిత ఖైదు పడింది. గుజరాత్ మొతేరా ఆశ్రమంలో ఆశారాం బాపు, ఆయన కుమారుడు తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు 2013లో కేసు వేసింది సూరత్కు చెందిన మహిళ. 10 ఏళ్ల కిందట బాధితురాలు చేసిన కంప్లైంట్ పై గాంధీనగర్ సెషన్స్ కోర్టు తీర్పిచ్చింది. ఈ కేసులో ఆశారాం బాపును దోషిగా నిర్ధారించింది. యావజ్జీవ కారాగార శిక్షను ఖరారు చేసింది. వరుస అత్యాచార కేసులు, లైంగిక దాడులపై 50,000 రూపాయల జరిమానా కూడా విధించింది.
శ్రీరంగ నీతులు చెప్పే ఆశారాం బాపుపై ఆరోపణలు వచ్చాక పోలీసులు అతడి ఆశ్రమాల్లో సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశారాం ఇంద్రభవనానికి తీసిపోని భవనంలో విలాసవంతమైన జీవితం గడుపుతున్న విషయం బయటపడింది. అంతేకాదు, అప్పుడు స్వాధీనం చేసుకున్న 40 బస్తాల పత్రాలను బట్టి ఆశారాం ఆస్తుల విలువ ప్రపంచానికి తెలుస్తోంది. ఆశారాం ఆశ్రమంలో స్వాధీనం చేసుకున్న వాటిలో బ్యాంక్ ఖాతాలు, షేర్లు, డిబెంచర్లు, ప్రభుత్వ బాండ్లు తదితర అనేక పత్రాలున్నాయి. వీటి విలువ లెక్కగట్టిన సూరత్ పోలీసులు 10,000 కోట్ల పైమాటేనని తేల్చారు. ఇవి కాకుండా ఆశారాంకు దేశవ్యాప్తంగా పెద్ద మొత్తంలో భూములున్నాయి. గుజరాత్లో 45 ప్రాంతాల్లో భూములుంటే ఆంధ్రప్రదేశ్తో పాటు రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో కూడా భూములు సంపాదించినట్లు తెలుస్తోంది. ఇవి కాకుండా మరెక్కడైనా కూడా పత్రాలు దాచిపెట్టి ఉంటారనే అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. మైనర్ బాలికపై లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన ఆశారాం బాపు ప్రస్తుతం జోధ్పూర్ జైల్లో ఉన్నాడు. రేపిస్ట్ బాబా అసలు భాగోతమంతా తనిఖీల్లో బయటపడుతోంది. బాబా ముసుగులో పాల్పడ్డ అకృత్యాలన్నీ బయట ప్రపంచానికి తెలుస్తున్నాయి. బాబాలు, గురువులు హంగులు, ఆర్భాటాలు, ఆడంబరాలకు దూరంగా ఉంటారనుకుంటారు. కానీ గుర్మీత్ బాబాను చూస్తే ఎంతటి విలాసవంతమైన జీవితం గడిపాడో అర్థమవుతుంది. సిర్సాలోని 800 ఎకరాల సువిశాల ప్రాంగణంలో కళ్ళు చెదిరే భవంతులు, రాజప్రసాదాలు చూస్తే బాబా ఎంత కలర్ఫుల్ లైఫ్ గడిపాడో కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. ఈఫిల్ టవర్, తాజ్ మహల్, డిస్నీల్యాండ్ నమూనాలు కనిపిస్తాయి. ఓ స్పోర్ట్స్ విలేజ్ తో పాటు the magic shining grand పేరుతో విలాసవంతమైన రిసార్ట్ ఉంది. డేరా బాబా సినిమాలు ప్రదర్శించేందుకు ప్రత్యేకంగా ఓ థియేటర్ ఉంది. తనకు నచ్చిన అమ్మాయి కనిపిస్తే చాలు అనుభవించాల్సిందే. ఇది దేవుడిగా చెప్పుకునే రాక్షసుడు గుర్మీత్ వ్యవహారం. ఆశ్రమంలోనే తనకు నచ్చిన మహిళలతో రాసలీలలో మునిగి తేలేవాడు గుర్మీత్. బాబాకు అందుబాటులో 200 మంది అందమైన అమ్మాయిలు ఉండేవారని ప్రచారంలో ఉంది. తనను తాను కృష్ణుడుగా చెప్పుకుంటూ తన చుట్టూ ఉన్న అమ్మాయిలను గోపికలుగా అభివర్ణిస్తూ విలాసాల్లో మునిగి తేలేవాడు. తన బెడ్రూమ్లో బ్లూ ఫిల్మ్స్ చూస్తూ ఎంజాయ్ చేసేవాడట. తనకు నచ్చిన అమ్మాయిల్ని పిలిపించుకుని వారితో నీలి చిత్రాలు చూస్తూ రాసక్రీడల్ని సాగించేవాడు.
అబ్బబ్బబ్బబ్బా, ఇక మనం వినలేమండి. ఏదో చిట్టా విప్పితే ఇక మనం వింటా ఉంటే రోజంతా పట్టేటట్టుగా ఉంది ఈ బాబాల వ్యవహారం, ఈ గోల. అయితే ఈ పోస్ట్ మీ దగ్గరికి ఎందుకు తెస్తున్నానంటే, నిజదేవుడు సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభువును నమ్మని వారు, ఇంకా తెలియని వారు తెలుసుకొని నమ్ముకోండి. యేసు ప్రభువారు ఆయనయే నిజమైన దేవుడును నిత్యజీవమై ఉన్నాడు. మానవులను రక్షించడానికి, వారి పాపముల ప్రాయశ్చిత్తం కావించడానికి యవనకాలపు పరిశుద్ధమైన తన రక్తాన్ని సిలువలో చిందించాడు. తల్లి, సోదరి, సోదరుడా, నా మాటలు నమ్మండి. ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడు. మృత్యుంజయుడు. ఏమండోయ్, భారతదేశంలో దేవుళ్ళు దేవతలు చాలామంది ఉన్నారు. నేను కూడా వారికి రెస్పెక్ట్ ఇస్తాను, that's it. అయితే తిరిగి లేచినటువంటి, కళ్లకు కట్టినట్టు చారిత్రాత్మకమైన ఆధారాలతో తిరిగి లేచినటువంటి ఏకైక దైవ కుమారుడు లేక దేవుడు యేసుక్రీస్తే.
అందరూ చూస్తుండగా మరణాన్ని జయించి తిరిగి మూడవ దినాన చెప్పినట్టుగా తిరిగి లేచి పరలోకానికి అందరూ చూస్తూ ఉండగా ఎక్కి వెళ్ళినటువంటి పరమ గురువు, పరమ దేవుడు యేసుక్రీస్తే. సరే, ఆసారాం బాబా అంటే ఈయన చాలా భక్తిపరుడు, మంచివాడని నేను కూడా గతంలో అనుకునేవాడినండి. అప్పుడప్పుడు ఎక్కడో ఒకటి అరా చూసినట్టుగా ఉన్నా నేను గురించి వీడియోలు. నాకు తెలిసి ఆ మధ్య సినిమా యాక్టర్ సమంత కూడా ఈయన దగ్గరికి వెళ్ళింది, పెద్ద పెద్ద నాయకులు ఈయన దగ్గరికి వెళ్తారు. సరే, అసలు బాబాలు అనగానే ఆటోమేటిక్గా రాజకీయ నాయకులు వెళతారు, అట్లాగే సినిమా యాక్టర్స్ వెళతారు, పెద్ద పెద్ద వాళ్ళు వెళతారు, ఫారినర్స్ వెళతారు. ఓ డబ్బులు పువ్వు బాగా దండుకుని తింటూ ఉంటారు వాళ్ళు, సహజమే. ఎందుకంటే వాళ్ళ నేచర్ మారదు, పైకి వేషాన్ని ధరించుకుంటున్నారంతే, that's it. కనుక నా హిందూ సోదరులారా, నా హిందూ బంధువులారా, భారతీయ ప్రజలారా, నా మాటలు సత్యం, నేను చెప్పేది సత్యం, నేను అబద్ధం చెప్పటం లేదు. నా మాటలు నమ్మండి, మోసపోకండి. అసలైన దేవుడు సృష్టికర్త ఒక ఆయన ఉన్నారు. ఆయన గురించి మీరు తెలుసుకోండి, ఆయన సువార్తను వినండి. ఆల్రెడీ నేను చెప్పాను, ఆయన పేరు ప్రభువైన యేసు Kreesthu. మరి ఇంకా నేను ఆ వీడియో పూర్తిగా మీకు ప్లే చేయలేదండి. ఇట్లా వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాంపాల్ బాబా అంట, గుర్మిత్ బాబా అంట, ఏమంటే డేరా బాబా, ఇట్లా రకరకాల బాబాలు ఎవరైనా సరే సత్యానందం, నిత్యానందం, ఏదో రకరకాల పేర్లతో వీళ్ళు పిలువబడతా ఉన్నారండి. వీళ్ళ యొక్క విధానము మనుషుల్ని మోసగించడం తప్ప కనీసం ఆధ్యాత్మికంగానైనా సరే వీళ్ళు ప్రజలను చైతన్యవంతుల్ని చెయ్యలేరు. ఇది జస్ట్ సందర్భం కాదులే, బట్ గుర్తొచ్చింది చెప్తున్నా. Shivashakthi సంస్థ నుండి కరుణాకర్ గనక ఏదైనా ఒక వీడియో పోస్ట్ చేస్తే కనీసం లక్షగా తక్కువగా చూడండి, 1-2 రోజుల్లోనే కనీసంలో కనీసం 1000 మందికి తక్కువగా కామెంట్ రాయరు, 1000కి పైనే కామెంట్స్ ఉంటాయి. అప్పుడు ఏమవుతుందో తెలుసా మీకు? ఆ ఛానల్ గ్రోత్ అన్నది ఇంకా బాగా త్వరగా త్వరగా పెరుగుతుంది. అరే మరి క్రైస్తవుల పక్షంగా చిన్నవాళ్ళమే, ఏదో చిన్న చిన్నపాటి పోరాటాలే చేస్తున్నాం, క్రైస్తవుల పక్షంగా గళం విప్పుతున్నాం. ఇట్లాంటప్పుడు మరి మీరు ఎంత సాయం అందించాలి? మీరు నిజానికి మీరు ఆర్థికంగా కూడా మాకు సాయం అందించాలి. అట్లాగే పోనీ దాని పక్కన పెట్టిన కనీసం వీడియో చూడటం, వీడియోని షేర్ చేయటం, వీడియోకి స్పందించటం, కామెంట్ రాయటం ఎందుకు చేయరు? నాకేం అర్థం కాదు. దీంట్లో కూడా పక్షపాతమా? ఆలోచించండి. ఇది ఇప్పుడు నేను మాట్లాడేవి ఎక్కువగా వీడియోస్ క్రైస్తవులందరికీ వర్తించేవి. ఇప్పుడు ఏదో ఒక డినామినేషన్కి సంబంధించి ఎప్పుడో రేరుగా మాట్లాడుకుంటాం, వ్యక్తిగతమో లేకపోతే Bible పరంగా. కామెంట్ రాయరు, ఏదో చూసి వదిలేస్తారు, లేకపోతే చూడటం కూడా తక్కువ. ఏంటంటే ఇది నాకేం అర్థం కావట్లా. కనుక హిందూస్కున్నటువంటి ఆ యూనిటీ మనలో ఎందుకు లేదు? నిజానికి కన్వర్టెడ్ పీపుల్ని కూడా కలుపుకుంటే హిందువులతో కుడి ఎడంగా పోటీ పోటీగా ఉంది క్రైస్తవ్యం కూడా రెండు రాష్ట్రాల్లో. మీకు తెలుసో లేదో, కన్వర్టెడ్ పీపుల్ చాలామంది బయటికి రారు.
ప్రభుత్వ లెక్కల్లోకి రారు. ఎక్కడ చర్చిలు పడ్డా నిండిపోతా ఉంటాయి. అదే కదా అసలు వాళ్ళ ఏడుపు అదే కదా, క్రైస్తవులు అయిపోతున్నారు, హిందువులను అంతా మార్చేస్తున్నారు ఈ క్రైస్తవులు, అదే కదా. అందుకే కదా ఈ పుట్టగొడుగుల్లాగా రకరకాల సంస్థలు క్రిస్టియానిటీని ఆడిపోసుకోవటానికి, యేసు ప్రభును దూషించడానికి పుట్టుకొస్తున్నాయి వందల వందలుగా. ఖచ్చితంగా ఇక నుంచి అయినా క్రైస్తవ అందరి పక్షంగా మాట్లాడే వీడియోస్ని విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నాను, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా స్పందించాలి. ఏదో చూసి పక్కన పెట్టేద్దాం కాదు, మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పాలి. పలానా దేశం నుంచి, పలానా ప్రాంతం నుంచి నేను మాట్లాడుతున్నాను అని మీరు చెప్పాలి. అది క్రైస్తవులకు భరోసా, ఒక యూనిటీ తెస్తుంది క్రైస్తవ్యంలో. దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. సైంటిఫిక్ గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
శరీరధారిగా వచ్చాడు కదా దేవుడు, శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చాడు, వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా.
ఇప్పుడు ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు.
అసలు శరీరధారిగా వచ్చాడంటే
అసలు దైవికం రాముడు, కృష్ణుడు, హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడే దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్, మేము అంటాం.